Welcome to Anitha Telugu News.
Petrol, diesel, gas ధరల పెంపునకై కార్మికుల పోరు. ట్రాక్టర్, జీపులాగి నిరసన తెలిపిన డ్రైవర్లు. సీపీఐ ఆధ్వర్యంలో నిరసనలు. భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ ఆధ్వర్యంలో పెట్రోల్, డీజిల్, గ్యాస్, విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా సోమవారం దర్శిలో కార్మికులు వినూత్నంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. రైతులు ట్రాక్టర్ లాగుతూ, ప్రైవేటు వాహనాల డ్రైవర్లు జీపును తాడుతో లాగుతూ గడియార స్తంభం సెంటర్లో నిరసన కార్యక్రమం చేపట్టారు.
తగ్గించాలి అధిక ధరలు, తగ్గించాలి అధిక ధరలు, తగ్గించాలి అధిక ధరలు.
ఈ సందర్భంగా సీపీఐ దర్శి నియోజకవర్గ కార్యదర్శి ఎం రమేష్ బాబు మాట్లాడుతూ, దేశంలో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఏమి కొనేటట్టు లేదని, తినేటట్టు లేరని అన్నారు.
ఆదుకోవాలి కార్మికులని రైతుల్ని, ఆదుకోవాలి కార్మికుల్ని రైతుల్ని, ఆదుకోవాలి భవన నిర్మాణ కార్మికుల్ని, ఆదుకోవాలి వ్యవసాయ కార్మికుల్ని.
ఏది కొనాలన్నా అధిక ధరలతో సామాన్యునికి భారంగా మారాయని, వంట నూనె నుంచి గ్యాస్ అన్ని కూడా రెట్టింపు అయ్యాయని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ప్రజల జేబుకు చిల్లు పెట్టి ముప్పై ఆరు లక్షల కోట్లు పోగు చేశారన్నారు. ఈ రేట్లు ఇలాగే కొనసాగితే దేశం మరో శ్రీలంక కాక తప్పదని హెచ్చరించారు. ప్రధాన కార్యదర్శి హనుమంతరావు మాట్లాడుతూ, ఒక పక్క కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలతో ప్రజల నడ్డి విరుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి మూలిగే నక్క మీద తాటిపండు చందంగా ప్రజలపై కోలుకోలేని భారం మోపారు.
ఉంటే ఏది కొనేటట్లేదు, ఏది తినేటట్లేదు అనే పద్ధతిలో ఉంది మన బ్రతుకు పోరాటం.
ఇదిలా ఉంటే ఆస్తి పన్ను, నీటి పన్ను, చెత్త పన్నుల పేరుతో అధిక భారం.
అలాగే మనకి ఇప్పుడు చూస్తా ఉంటే డీజిల్ పెట్రోల్ ధరలు, గ్యాస్ ధరలు అనేకం పెరిగి మనం బతుకు భారం చాలా దారుణంగా తయారైంది.
ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరలను నియంత్రించే, సామాన్యులు సైతం సంతోషంగా జీవించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. లేదంటే సిపిఐ ఏఐటియుసి ఆధ్వర్యంలో ప్రజలందరినీ సమీకరించి ఆంధ్రప్రదేశ్ను ఉద్యమాంధ్రప్రదేశ్గా మారుస్తామని హెచ్చరించారు.
అసలే కరోనా కష్టకాలంలో లక్షలాది మంది దేశవ్యాప్తంగా చనిపోతే వాళ్ళని ఆదుకోవాల్సింది పోయి అనేక కుటుంబాలు road పాలన పడ్డాయి.
ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు K Chinnanjaneyulu, Miller Buchi, Thanneeru Venkateswarlu, Aruna Pullaiah, drivers association నాయకులు చెరుకూరి శ్రీను, సుధాకర్ రెడ్డి, కరిముల్ల మస్తాన్, శివగిరి, మల్లి కృష్ణ, రమణయ్య, వీరయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అవన్నింటినీ ఆదుకోవాల్సింది పోయి ఈరోజు పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు కేంద్ర ప్రభుత్వం అధిక ధరలకు అమ్ముతూ ఆ డీజిల్ పెరిగినందువలన సుమారుగా ఉంటే ఏది కొనేటట్లేదు, ఏది తినేటట్లేదు అనే పద్ధతిలో ఉంది మన బ్రతుకు పోరాటం. అలాగే మనకి ఇప్పుడు చూస్తా ఉంటే డీజిల్ పెట్రోల్ ధరలు, గ్యాస్ ధరలు అనేకం పెరిగి మనం బతుకు భారం చాలా దారుణంగా తయారైంది. అసలే కరోనా కష్టకాలంలో లక్షలాది మంది దేశవ్యాప్తంగా చనిపోతే వాళ్ళని ఆదుకోవాల్సింది పోయి అనేక కుటుంబాలు రోడ్డు పాలన పడ్డాయి. అవన్నింటినీ ఆదుకోవాల్సింది పోయి ఈరోజు పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు కేంద్ర ప్రభుత్వం అధిక ధరలకు అమ్ముతూ ఆ డీజిల్ పెరిగినందువలన సుమారుగా మనకి రవాణా రంగం మీద అధిక భారం పడి ఆ భారం కూడా ప్రజల మీద పడి ధరలు పెరిగే పరిస్థితి ఇప్పుడు ఉందని ప్రజలు గమనించాలని ఇప్పుడు కోరుతా ఉన్నాం. దగ్గర దగ్గర ముప్పై ఆరు లక్షల కోట్లు డీజిల్ పెట్రోల్ ధరలు పెంచినందువలన కేంద్ర ప్రభుత్వం జమ చేసుకొని ఆ డబ్బుల్ని వాళ్ళు ఎన్నికలకి అనేక ప్రాంతాల్లో మన జరిగిన ఉత్తరప్రదేశ్ ఎన్నికలు కావచ్చు, ఆ ఎన్నికలకి వాళ్ళు మన జోబు కొట్టి ఆ డబ్బుల్ని అక్కడ తాయిలాలుగా ప్రకటించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం ఏంటంటే ఈరోజు ఇక్కడ చూస్తే గోరుచిక్కుపై రోకటి పోటులాగా కరెంటు ఛార్జీలు పెంచడం జరుగుతూ ఉంది. ఆ కరెంటు ఛార్జీల వలన అక్కడి నుంచి ఏ- ఏదైతే మనకి ఉత్పత్తి రంగంలో కరెంటు మీద ఆధారపడిన ఫ్యాక్టరీలు ఈరోజు ఆ ధరలు పెరిగినందువలన దాని మీద ఉత్పత్తి జరిగే వ- వస్తువులపైన ఆ భారం పడతా ఉంది. ఆ భారం మన మీదే పడతా ఉంది.